ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్టార్ బక్స్ హోటళ్లలో ఖరీదైన కాఫీలు, టీలు దొరుకుతాయి. ఈ హోటళ్లలో అవి చాలా టేస్టీగా ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా స్టార్ బక్స్లో టైం పాస్ చేయడం యువతరానికి ఓ ఫ్యాషన్గా మారిపోయింది. అలాంటి లేటెస్ట్ ట్రెండ్ కాఫీ దొరికే చోట ఇప్పుడు కొత్తగా pumpkin స్పైస్ లాటే దొరుకుతోంది. అంటే మన భాషలో గుమ్మడికాయ మసాలా కాఫీ అన్నమాట. బాగా చక్కెర కలిపిన ఈ pumpkin స్పైస్ తాగడానికి యువత మొగ్గు చూపుతోంది. నిజానికి దాన్ని తాగడం వల్ల శరీరం రోజంతా చురుగ్గా ఉంటుందంటున్నారు. ఆరోగ్య లాభాలు కురిపించేటువంటి గుమ్మడికాయ కాఫీ కోసం అందరూ ఎగబడుతున్నారు. ఇలాచీలు, లవంగాలు, పుదీనా, కొత్తిమీర, అల్లం లాంటి మసాలా దినుసుల్ని సూపర్ ఫుడ్స్ అని అంటారు. వాటన్నింటినీ తలదన్నే కూరగాయ రకానికి చెందిన గుమ్మడికాయ ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ అవుతోంది. బూడిద పూసినట్టుగా ఉండే గుమ్మడికాయను యాష్ గౌడ్ అని కూడా అంటారు. పైన తొక్క తీసి లోపల గింజల్ని తొలగించి తెల్లటి కండను మిక్సీ చేస్తే వచ్చే జ్యూస్ వల్ల అద్భుతమైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ కూడా కలుగుతాయని అంటున్నారు డైటిషియన్స్. ఈ సీజన్ అంటూ ఆ సీజన్ అంటూ లేకుండా దొరికేటువంటి గుమ్మడికాయకి చెందిన ఏ పదార్థాన్నైనా ఆహారంగా తీసుకోవచ్చు. బూడిద గుమ్మడి, రాసగుమ్మడి ఇలా మరెన్నో రకాలు కూడా మార్కెట్లో దొరుకుతున్నాయి. సలాడ్గా చేసుకొని, జ్యూస్గా చేసుకొని ఉదయాన పరిగడుపున తాగితే శరీరం మలినాలు లేకుండా శుభ్రం అవడం గ్యారంటీ అంటున్నారు డాక్టర్లు. నిజానికి మన దేశంలో ఈ కింగ్ ఆఫ్ వెజిటబుల్స్ పంట పుష్కలంగా పండుతుంది. గుమ్మడికాయ గురించి ఎంత తక్కువ చెప్పుకున్నా తక్కువే వాస్తవానికి. దీన్ని మన దేశంలో బ్రాహ్మణులు వేదకాలం నుంచి అనేక రకాలుగా ఆహారంగా స్వీకరిస్తున్నారు. మెదడుకు, శరీరానికి చురుకుదనం కలిగించడంలో గుమ్మడికాయ నెంబర్ 1. ఒక్క ఫుడ్ విషయంలోనే కాదు, గుమ్మడికాయ మన సంస్కృతిని పెనవేసుకొని కనిపిస్తుందనే చెప్పాలి. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమిటి దగ్గర నుంచి గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు అనే సామెతల వరకు మన సంస్కృతిలో గుమ్మడికాయ ప్రస్తావన ఉంటుంది. గుమ్మడికాయకు ప్రాణశక్తి ఎక్కువ. అందుకే ఇంటి ముందు గుమ్మానికి చాలా కాలం దాకా అది సజీవంగానే ఉంటుంది. ప్రాణశక్తి అత్యధికంగా ఉండే గుమ్మడికాయను ఆహారంగా తీసుకోవడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలున్నాయి. ముఖ్యంగా భారతీయ సంప్రదాయ వంటకాల్లో గుమ్మడికాయకు మంచి స్థానం ఉంది. జ్యూస్ మొదలుకొని హల్వా దాకా, పప్పుతో కలిపి వండుకోవడం దగ్గర నుంచి వడియాలు వేసుకునే వరకు గుమ్మడికాయతో చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి.
మన సంస్కృతి సాంప్రదాయాల్లో గుమ్మడికాయను ఇంటి ముందు కట్టడం ద్వారా దృష్టి దోషం పోతుందని అందరం నమ్ముతాం. గుమ్మడికాయను గృహప్రవేశాల్లో కొత్త వాహనాలకు దిష్టి తీయడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అయితే గుమ్మడికాయ వంటలకు దిష్టి తీయడానికే పరిమితం కాలేదు. గుమ్మడికాయలో అద్భుతమైన ఔషధ గుణాలున్నాయి. ఆరోగ్యం విషయంలో గుమ్మడి ద్వారా మంచి ఫలితాలు లభిస్తాయి. గుమ్మడికాయలో vitamin B1, B2, B6, C, D, beta carotenes పుష్కలంగా ఉంటాయి. అంతేకాదు ఇందులో iron, calcium, copper, potassium, zinc లాంటి పోషకాలు నిండుగా ఉంటాయి. దాంతోపాటే గుమ్మడికాయ జ్యూస్లో డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది జీర్ణక్రియ సాఫీగా జరిగేలా చూడడంతో పాటు మలబద్ధక సమస్యల్ని కూడా నివారిస్తుంది. గుమ్మడికాయలో విటమిన్ సి, మినరల్స్ పుష్కలంగా ఉంటాయి కాబట్టి శరీరంలో ఇమ్యూనిటీ బాగా పెంచుతుంది. మీకు తెలుసా, కరోనా సమయంలో జనం గుమ్మడికాయ జ్యూస్ని తాగడం చేశారు. ఇలా చేయడం ద్వారా వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు శరీరానికి హాని చేసే వివిధ ఇన్ఫెక్షన్స్ అన్ని కూడా దూరం అయిపోతాయి. అనేక అనారోగ్య సమస్యలకు దూరంగా ఉండొచ్చు. గుమ్మడికాయ జ్యూస్లో శరీరాన్ని చల్లబరిచే గుణాలు చాలా ఉంటాయి. గుమ్మడి జ్యూస్ తీసుకోవడం ద్వారా ఐరన్, హార్మోన్ల అసమతుల్యత, ఆ సమస్యలు కూడా ఏమీ ఉండవు. దీంతో సంతాన ప్రాప్తి కూడా లభిస్తుంది. కాబట్టి తల్లి కావాలనుకునే స్త్రీలు గుమ్మడి జ్యూస్ను తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. గుమ్మడికాయ జ్యూస్ని తరచుగా తీసుకోవడం ద్వారా డిహైడ్రేషన్ సమస్యలకు దూరంగా ఉండవచ్చు. గుమ్మడికాయలో పీచు, పొటాషియం పుష్కలంగా ఉంటాయి. ఇవి బీపీని అదుపు చేసి సమస్యల్ని నివారిస్తుంది. దీంతో గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మరో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నిద్రలేమి సమస్యలతో బాధపడేవారు గుమ్మడి జ్యూస్లో తేనె కలుపుకొని తాగితే బాగా నిద్రపడుతుందని చెప్తున్నారు. బాగా నిద్రపోవడం ద్వారా ఒత్తిడి, ఆందోళన లాంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ జ్యూస్ తీసుకుంటే ఫైల్స్, కిడ్నీలో స్టోన్స్, కంటి, చర్మ, జుట్టు, మార్నింగ్ సిక్నెస్ వంటి సమస్యలు తగ్గుతాయి. కనుక ప్రతిరోజు డైట్లో గుమ్మడి జ్యూస్ను చేర్చుకుంటే మరిన్ని ఇతర ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. చూసారుగా, ఇన్ని సమస్యలకు గుమ్మడికాయ మంచి రెమెడీగా ఉంటుంది. కాబట్టి కూల్ డ్రింక్స్ వంటివి తీసుకోకుండా గుమ్మడికాయ జ్యూస్ని చేసుకొని తీసుకుంటే ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయంటున్నారు డాక్టర్స్. ఇన్ని రకాలుగా ఉపయోగపడే గుమ్మడికాయను పండించే రైతులు కూడా లాభపడుతున్నారు. ఎందుకంటే ఈ పంట ఎంతటి కరువు పరిస్థితులైనా తట్టుకుంటుంది. ఇన్ని రకాలుగా ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో గుమ్మడికాయ superfood గా అవతరించనుందని అంటున్నారు నిపుణులు. ఇది కేవలం మన దేశంలోనే కాదు, వెస్టర్న్ కంట్రీస్లో వీకెండ్ సందర్భంగా స్వీకరించే ఆహారంలో ప్రధానంగా గుమ్మడిని వాడతారు. అయితే అత్యధిక పోషకాలు, తేలిగ్గా పెరిగే స్వభావం, కరువును కూడా తట్టుకునే సామర్థ్యం ఉన్నప్పటికీ ఇన్నాళ్లుగా ఈ పంట పెద్ద ఎత్తున నిర్లక్ష్యానికి గురవుతోంది.
సాధారణ పంటల విషయంలో రైతులు నీటి కొరతను, ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోయి ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నారు. కాలుష్య స్థాయిలు నానాటికి పెరుగుతుండడంతో సమస్యలు తప్పడం లేదు. వ్యవసాయానికి సంబంధించి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటున్న సమయంలో రైతులకు గుమ్మడికాయ సాగు మాత్రమే వరంగా నిలుస్తుంటుంది. బంగ్లాదేశ్లో మినీ ఎడారిగా చెప్పుకునే శాండ్ బర్డ్స్ డిజర్ట్లో ఓ సమస్య ఉంది. అక్కడి వాతావరణ మార్పులతో ఋతుపవనాల సమయంలో 5 నెలల పాటు కుండపోత వర్షం కురుస్తాయి. పెద్ద ఎత్తున మెరుపు వరదలు ముంచెత్తుతాయి. వరదల్లో కలిసి వచ్చే కలుషితమైన నీరు నదులు కలుస్తూ అత్యంత విషపూరితంగా మారుతోంది. ఈ నీరు ఇక్కడి భూమిని నిరుపయోగంగా మార్చేసింది. దీంతో నదీ తీరం వెంబడి తలెత్తిన వరదలతో కోతకు గురైన భూముల్లో రైతులు గుమ్మడికాయల్ని సాగు చేస్తున్నారు. ఆహార భద్రత, నిరుద్యోగం, పోషకాహార లోపాన్ని ఎదుర్కొనేందుకు రైతులకు గుమ్మడికాయల సాగునే ఎంచుకున్నారు. అక్కడి ప్రభుత్వం 2005లో తలెత్తిన పేదరికాన్ని, కరువును నిర్మూలించేందుకు గుమ్మడికాయల ప్రాజెక్టును ఆవిష్కరించారు. ఎలాంటి ఆర్థిక ప్రయోజనాల్ని ఉద్దేశించి కాకుండా ఆచరణ కోసం మాత్రమే తీసుకొచ్చిన ఈ ప్రాజెక్ట్ వారి పాలిట వరంగా మారింది. ప్రస్తుతం పంప్కిన్స్ ప్లస్ అనే లాభదాయక ప్రాజెక్టుగా మారిపోయింది. ప్రస్తుతం ఈ ప్రాంతంలో 1000 మందికి పైగా గుమ్మడి సాగు చేస్తున్నారు. ఖతార్, మలేషియా, సింగపూర్ ఇతర దేశాలకు గుమ్మడికాయలను ఎగుమతి చేస్తున్నారు. వాణిజ్యపరమైన వ్యవసాయం దిశగా స్థానిక ప్రజల దృష్టి మరల్చేందుకు అక్కడి వ్యవసాయ అధికారులు ప్రయత్నిస్తున్నారు. మీకు తెలుసా, గత 5 నెలల కాలంలో బంగ్లాదేశ్లోని స్థానిక ప్రజలు సగటున సుమారు 6,000 పౌండ్లు సంపాదించారు. ఇతర పంటల కంటే ఎంతో ఎక్కువ లాభాలు కురిపించినటువంటి పంటగా గుమ్మడికాయ నిలిచింది. నిజానికి కరువు ప్రభావిత ప్రాంతాల్లో, సాగునీరు లభ్యం కాని ప్రాంతాల్లో గుమ్మడి సాగు అద్భుతమైన లాభాలను అందించడం కన్నా రైతులకు ఇంకేం కావాలి అంటున్నారు నిపుణులు. అయితే గుమ్మడి సాగులో కూడా కొన్ని సవాళ్లున్నాయి. గుమ్మడికాయ మొక్కల పువ్వులు ఆ పరాగ సంపర్కం కోసం తేనెటీగలపైన ఆధారపడతాయి. కానీ ఇతర కీటకాలు కూడా పువ్వులపై వాలి మొక్కలను పాడు చేస్తాయి. ఇదొక్కటి తప్ప గుమ్మడితో నష్టాలు చాలా తక్కువేనని చెప్పుకోవచ్చు. గుమ్మడి పంటలో మొక్క అన్ని భాగాలు ఉపయోగపడతాయి. అంటే పళ్ళు, గింజలు, పువ్వులు, ఆకులు, లేత కాండాలు కూడా ఉపయోగపడతాయి. ఆగ్నేయాసియా దేశాల్లో గుమ్మడికాయ ఆకులను తింటారు. అలాగే పశువులు, సముద్ర జీవులకు గుమ్మడి ఆకులను ఆహారంగా ఉపయోగిస్తారు.